డ్రగ్స్ ఇన్స్పెక్టర్లకు నియామక పత్రాలను అందజేసిన రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నకిలీ మందుల తయారీదారులపై ఉక్కుపాదంతో అణిచివేయడానికి చర్యలు చేపట్టింది. నకిలీ మందుల నివారణకై నిరంతర పర్యవేక్షణ కోసం నూతనంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ నియామకాన్ని చేపట్టింది. డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ను బలోపేతానికి చర్యలు చేపట్టాం. నియామక పత్రాలను అందుకున్న అభ్యర్థులకు దిశానిర్దేశం చేసిన మంత్రి దామోదర్ రాజనరసింహ వెల్లడి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మెరిట్ ఆధారంగా ఎంపికైన జోన్ 1 నుండి 5గురు, జోన్ 2 నుండి 12 మంది, 17 మంది డ్రగ్స్ ఇన్స్పెక్టర్లకు రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర్ రాజనరసింహ నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నకిలీ మందుల తయారీదారులపై ఉక్కుపాదంతో అణిచివేయడానికి చర్యలు చేపట్టిందన్నారు. నూతనంగా ఎంపికైన 17 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లు శాఖ బలోపేతానికి కృషి చేయాలని ఆదేశించారు. నకిలీ మందుల నివారణకై నిరంతర పర్యవేక్షణ కోసం నూతనంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ నియామకాన్ని చేపట్టిందన్నారు. ఎంతో బాధ్యతగా సమాజ హితం కోసం ఉద్యోగ విధులను నిర్వహించాలని నియామక పత్రాలను అందుకున్న అభ్యర్థులకు మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర family welfare commissioner, drugs control administration director general RV Karnan, joint director రామ్దాస్లు పాల్గొన్నారు.
Somewhere, somewhere respect the regulatory process and be results oriented. Take care. Congrats.
Yes sir.
Come.
Shyam
Shyam Sundar. Congrats. Next.
Shravan
Shravan Kumar, how are you? Thank you. Take care. God bless you. Take care. Next.
Umarani,
Uma Rani. Congrats.
Ashwini,
Okay, next.
Mounika,
Monica. Take care, Monica. All the best.
Naresh Reddy,
Naresh.
Vishwanath.
Vishwanatha.
అందరూ Permanent group photo తీసుకుంటారు.
Congrats. తర్వాత మన గ్రూప్ దిద్దాం. నెక్స్ట్.
నెక్స్ట్ అంబేద్కర్, అంబేద్కర్.
అంబేద్కర్ ఎక్కడ నువ్వు? సూర్యాపేట అంబేద్కర్. రామా
శ్రావంతి రెడ్డి,
ఒకసారి నాకు కమిషనర్ మాట్లాడు. ఎక్కడ మరి నేటివ్? మోత్కూరు.
రేణుక,
దా.
వినయ్,
Surendranath.
Nath.
Panchayat. Next Praveen Kumar.
Come on, Praveen, come on.
Jogu Soujanya.
Saujanya. What is the basic qualification for
Minimum B Pharm sir.
B Pharm sir.
B Pharmacy?
1 M Pharm.
కొంచెం ఎం ఫార్మ్ కూడా చేసి ఉంటారు. ఎం ఫార్మ్ ఎంతమంది ఉన్నారు? పిహెచ్డి ఎవరు?
Srikanth.
Written exam?
Yes sir.
Yes sir.
PhD sir.
PGPS Srikanth.
ఎక్కడ అందులో ఎక్కడ మరువేలా ఓర్ని ఏం పేరు నీది?
Geetanjali.
Srikanth. God bless you.
Geetanjali.
Take care.
Group photo.
పిల్లలు గ్రూప్ ఫోటో. నువ్వు ఎక్కడ తల్లి?
ఇక్కడే సార్, హైదరాబాద్.
ఎక్కడ?
మేడ్చల్ మల్కాజ్గిరి.
మేడ్చల్ మల్కాజ్గిరి. మీరు అందరూ ఎక్కడ? జోగిపేట అందోలా? నేనేమైతే అందోలా? నల్గొండ, హైదరాబాద్, రంగారెడ్డి ఎక్కడ? హయత్ నగర్, Gadwal.
Gadwal district.
Okay.
Shadnagar sir.
Shadnagar, Nalgonda,
Nalgonda district. Suryapet sir. Siddipet sir.
Siddipet.
Yes.
అనుకుంటున్నా అప్పటి నుంచి సిద్దిపేట కాదు.
Sir, we all very transparent sir. Based on merit వారే చాయిస్ తీసుకున్నారు sir.
Good.
So there except one person have some spouse case, otherwise everybody is happy with the spouse.
So you're all happy with your posting?
That also will consider. That also will consider sir.
ఏమి
After some point of join అయిన స్పౌస్ కూడా కన్సిడర్ చేస్తాం.
అప్పుడు తర్వాత అప్పుడు జాయిన్ అయిపోండి. ఒక 6 నెలలు మీరు ఇది చాలా బాధ్యత గల ఉద్యోగం. మీరు ఇంకా ఇంకో 2 నెలలు, 3 నెలలు, 4 నెలల తర్వాత మీ దగ్గర ఇన్స్పెక్షన్ రిపోర్ట్ తీసుకుంటాము, ఎట్లా అయింది అనేది కమ్.
Yes sir.
కానీ దయచేసి సిస్టాన్ని కాపాడండి. రెగ్యులేటరీ అథారిటీ మీరు స్ట్రెంగ్త్ అండ్ డిపార్ట్మెంట్ చేయండి. డ్రగ్స్ అంటే ప్రతి నీకు అవసరం, నాకు అవసరం, సామాజిక సమాజానికి అవసరం. క్వాలిటీ కాడ, స్టాండర్డ్ కాడ కాంప్రమైజ్ కాదు. ఇంకా చాలా మంది అవసరం. I think we need another maybe అప్పుడు another 150.
Yes sir. Another 150 we need sir. Because we are the pharma capital of the country sir.
We are farmers of capital of the country.
Maybe.
We are producing about 60% of the bulk drug in the country and in Asia.
Thank you sir.
In the country, and we are regulatory authority is very small. And this regulatory authority very shyly works. అంతే కదా? Come.
Sir, Chandrakala.
Chandrakala.